పార్టీ అనేటప్పుడు పార్టీ గెలుస్తుంది, ఓడిపోతుంది. ఇలా అధికార పార్టీ పిలిచిందంటే ఆటోమేటిక్గా మీకు చెప్తున్నాను గోపి గారు, మీరు తప్పు మాట్లాడారు, సరిదిద్దుకోండి. అధికార పార్టీ అనుకున్నప్పుడు ఆటోమేటిక్గా 2 సంవత్సరాలు అధికార పార్టీలు ఎవరు పిలిచినా పోతారు. కానీ నాకు ఒక అవకాశం ఉంది, నేను పోతాను. ఇక్కడ సంగతి దుద్దుకోలేదు.
ఇది రూమర్ మొత్తం.
రూమర్, అధికార రూమర్ మీరు కరెక్ట్గా చెప్పాలనే ఉద్దేశంతో నేను చెప్పడానికి ప్రయత్నం చేస్తున్నా.
దాని విషయంలో మీ క్లారిటీ కొరకే.
ఈ క్లారిటీ కూడా జరిగింది. మీరే అంటున్నారు కదా ఒక అడుగు ముందుకేసి మీరు ఏదో తప్పు ఉందని చెప్పి వెనక్కి జరిగిందని, మీరు పోవాలని ముందు ఢిల్లీకి వెళ్ళిపోయారని, మళ్ళీ ఢిల్లీ నుంచి వచ్చిర్రని చెప్పి ఇంకోడు కూడా రాసిండు అర్థం పడతలేను, నేను పార్టీ ఫండ్ ఇస్తా అని చెప్పినంట.
అంతే.
నా దగ్గర పైసలు ఎక్కువైనాయి. నేను పార్టీలో ఫండ్ ఎందుకు ఇస్తాను, నాకేం అవసరం? నేను చేసుకునేది బట్టల వ్యాపారం, నేను దొంగతనం చేసి సంపాదించలేను. ప్రభుత్వ కాంట్రాక్టులు ఎక్కడ తీసుకోలే నేను. 9 సంవత్సరాలు ఎక్కడ ప్రభుత్వ కాంట్రాక్ట్ తీసుకున్నట్టు నిరూపించు. నేను నా బట్టల వ్యాపారం చేసుకున్నా, నా బట్టల వల్ల వచ్చినటువంటి వ్యాపారం తీసుకొచ్చి ఇక్కడ ఖర్చు పెట్టి ప్రజలకు ఖర్చు పెట్టి కొన్ని స్కూళ్ళు కట్టించిన, పెళ్ళిళ్ళు చేసిన, నా శాయశక్తులను నేను పై ఖర్చు పెట్టా, అంతే తప్ప నేను ఎక్కడ తప్పు చేయలేదు. కందనూరులో నేను ఎక్కడ భూమి గుంజుకోలేదు, ఒక కార్యకర్తను తప్పు చేయలేదు. జరిగింది ప్రభుత్వం ప్రజలు మార్పు కోరుకున్నారు. ప్రజలు మార్పు కోరుకున్నటువంటి వాళ్ళ నిర్ణయాన్ని మేము గౌరవించాలి. అది మంచి అయినా చెడైనా. ప్రజలు మళ్ళీ మమ్మల్ని పిలిచినప్పుడు తప్పకుండా మేము పోతాం, దాని డౌట్ లేదు. పూర్తిగా చెప్తున్నా మళ్ళీ ఒకసారి, నేను ఈ తెరకు ఈరోజు ఈ యువగళం తెరపెట్టి దించండి. పార్టీ మారే ఉద్దేశం కానీ నాకు ఇలాంటి వరకు ఏమీ లేదు. ఎవరు ఆపరిస్తారు వాళ్ళ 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 పార్టీ నిర్ణయాల కొరకు. ఇలా బీజేపీ పార్టీలో చాలా మందిని బెదిరించుకు తీసుకుంటున్నారు, కానీ నన్ను ఏం బెదిరించలేదు. పాపం అడిగిరు వాళ్ళు. మా వ్యక్తిగతంగా మంచోడు నాయకుడు మరి జనార్దన్ మంచోడు, మా పార్టీలోకి వస్తే మంచిగా జరుగుతుంది అనుకుని వాళ్ళు ఆహ్వానించారు. కానీ పోవాలా లేదా నేను కాదు నిర్ణయం చేసుకుంది, మీరు కాదు కదా. పోతే ఏంటి భవిష్యత్తు ఏంటి, ఇక్కడ ఉంటే భవిష్యత్తు ఏంటి, అక్కడ పోతే భవిష్యత్తు ఏంటి, ఇవన్నీ ఆలోచన చేసుకుని నిర్ణయం తీసుకుంటా. ఆ నిర్ణయం తీసుకున్నప్పుడు బహిరంగంగా చెప్తా, చెప్పిపోతా తప్ప నేను దొంగతనంగా పోయి వెనకకి వెళ్ళి కలిసి ముందుకు వెళ్ళాల్సిన అవసరమే లేదు. డైరెక్ట్ ప్రెస్ చెప్తా, నేను పలానా ఎంపీగా కాంటాక్ట్ చేస్తున్నా, పోటీ చేస్తున్నా, పలానా పార్టీకి వెళ్ళి ఫోన్ చేస్తున్నా, పోటీ చేస్తున్నా, నన్ను ఆహ్వానించి నేను వెళ్ళిపోతున్నా
త్వరలో నిర్ణయం ఉంటుంది.
అంటే మీకు చెప్తా కదా. మీరు ఎందుకు కంగారు పడతారు? మిమ్మల్ని పిలుస్తా కదా. మీ ఫోన్ ఎప్పుడు ఆనే ఉంటుంది, బందే ఉండవు కదా. బంద్ ఉంటే చెప్పండి, మీకు ఫోన్ చేసి చెప్తాను కంపల్సరీ.
ఏమేమి మీకు
క్లారిటీ అడిగిన సంతోషం, నేనే మీరు వచ్చిర్రు, నేను మీకు తప్పుగా అంటలేను. నా ధర్మంగా నేను ఖండించాలి కాబట్టి ఖండిస్తున్నా, నాకు అలాంటి ఉద్దేశాలు లేవు. గత 2 రోజులుగా నా మీద ఏదో పార్టీ మారుతున్నాని కొన్ని వదంతులు వస్తున్నాయి. రాజకీయంగా కొన్ని కొన్ని వదంతులు సంబంధం లేకుండా ఒకసారి వస్తుంటాయి. నేనుగా ఇప్పటివరకు ఎవరిని సంప్రదించలేదు.
ఎవరు కొన్ని పార్టీలు నన్ను అడిగినాయి, పోటీ చేస్తారా, మల్కాజ్గిరి ఇంట్రెస్ట్ ఉందా, మామూనార్ ఎంపీకి ఇంట్రెస్ట్ ఉందా, నా టీఆర్ఎస్ పార్టీ కూడా నన్ను అడిగింది. కానీ పోటీ చేయాలా వద్దా, అసలు రాజకీయాలు ఉండాలా వద్దా, అసలు ఈ రాజకీయాలకు పోటీ చేయాలా, 4 సంవత్సరాలు ఖాళీగా ఉండాలా, ఇంకా ఏ నిర్ణయం తీసుకోలేదు. భయపడి నేను ఎమ్మెల్యేని కాదు, నేను పార్టీ ఎమ్మెల్యేను గెలిచి పార్టీ మారితే దానికి పెద్ద వార్త ఉంటుంది. ఓడిపోయినటువంటి వ్యక్తి నేను. పార్టీ ఓడిపోయినంత మాత్రాన 2 రోజులకి పార్టీ మారుతారనుకోవడం అది మంచి పద్ధతి కాదు. నిర్ణయం ఇంకా నేను ఏం తీసుకోలేదు. తీసుకుంటే డైరెక్ట్గా కేసీఆర్ దగ్గరే పోతా, నేను పార్టీ మారుతానని చెప్తే ఎవరు చెప్పను. నా దైవమైనా, నా సమానమైనా, నా నాయకుడైనా నాకు ముఖ్యం కేసీఆర్ గారే. ఆయన చెప్పకుండా నేను ఏ నిర్ణయం తీసుకోను. మా ఇంట్లో మా భార్యతోటి, మా నాన్నతోటి, మా అమ్మతో కూడా డిస్కస్ చేయను. ఫస్ట్ కేసీఆర్ గారితో డిస్కస్ చేస్తాను. కేసీఆర్ గారికి చెప్తా, పార్టీ మారితే ఎందుకు మారుతున్నానో చెప్తా. అంతే తప్ప వాళ్ళే ఊహించుకొని వాళ్ళే రాసేసి అప్రతిష్ట పాలు చేయడం, ఏదో సోషల్ మీడియాలో నేను కాంగ్రెస్కి వస్తున్నాను చెప్పడం, నేను కాంగ్రెస్లో నేను కలిసినట్టు వాళ్ళు వాళ్ళు ఊహించుకోవడం, ఏదో నేను పార్టీకి పెద్ద ఫండ్ ఇస్తున్నా, నా దగ్గర పైసలు ఉన్నట్టు. నా దగ్గర పైసలు ఉంటే 2 స్కూళ్ళు కడతా కాదు, పార్టీకి ఎందుకు ఇస్తానే, పార్టీలో ఫండ్ ఎందుకు ఇస్తాను నేను? నా దగ్గర డబ్బు ఉంటే ఇంకో 2 స్కూళ్ళు కడతా కందనూళ్ళ, ఇంకోసారి వచ్చి కందనూళ్ళ మొత్తం పెళ్ళిళ్ళు చేస్తా. పార్టీలకి ఎందుకు ఇస్తా నేను? పేదలకు ఇస్తా. నా సిద్ధాంతమే పేదలకు ఇవ్వడం కదా. పార్టీలకు ఫండ్ ఇచ్చి రాజకీయాలకు రాలేదు నేను. ఆ స్థితి అవసరం లేదు నాకు తెలిసి. నాకున్నటువంటి ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లాలో డబ్బు ఉండొచ్చు నా దగ్గర, కానీ డబ్బును రాజకీయం చేయను నేను. డబ్బును ఎక్కడ ఖర్చు పెడతా? పేదవాళ్ళకు దానికి ఖర్చు పెడతా, పిల్లల సమాజంలో ఖర్చు పెడతా. కానీ ఒక నాయకుడు నేను 10 లక్షలు ఇయ్యను నేను, పేదవాడికి ఇస్తాను. పేదవాడికి సేవ చేయాలనే ఉద్దేశంతో రాజకీయాలకు వచ్చిన తప్ప నేను డబ్బులు చూపించడానికి రాజకీయాలకు రాను. డబ్బు ఉందని నేను ఏ రోజు గర్వపడలే. ఆ డబ్బు విలువ తెలుసు, పేదరికం విలువ తెలుసు, నేను ఎక్కడికి వెళ్ళి వచ్చినో తెలుసు నాకు. సేవ చేయడానికి వచ్చిన నేను ఒకవేళ పోయేది డైరెక్ట్ కేసీఆర్ గారితో చెప్తాను, వచ్చి మళ్ళీ ఇక్కడ నాగర్ కర్నూలులో ప్రెస్ మీట్ పెడతా, మిమ్మల్ని పిలుస్తా, నాయకత్వంతో మాట్లాడతా, వాళ్ళ అభిప్రాయాలు తీసుకొని మారుతా. కానీ దొడిదారున పోయి వాళ్ళని కలిసి వీళ్ళని కలిసి పార్టీ ఎమ్మెల్యేలు కలుగుతున్నారు, దొడ్డిదారున పోయి వాళ్ళకు ఉండాలి. కానీ నేను ఎమ్మెల్యేనే కాదు, నేను అసలు ఎవరిని కలవనే కలవాలి ఈ రోజు వరకు. నాకు ఈ ఉమ్మడి జిల్లాకు సంబంధించిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అందరి పరిచయాలు ఉన్నాయి. ఇవాళ చిన్న కార్యకర్తలు రేవంత్ రెడ్డి గారు గుర్తుపడతారు, ఇవాళ అందరికీ తెలుసు. ఇలా మిమ్మల్ని అందరినీ గుర్తుపడతారు రేవంత్ రెడ్డి గారు. ప్రజలు మీరు అందరినీ గుర్తుపడతారు, ఇంకా నాగం చేస్తారు గుర్తుపడతారు.
నిన్న కాంగ్రెస్ సీనియర్
నేను ఇప్పటి వరకు ఢిల్లీ పోయినట్టు మీరు, నేను ఢిల్లీ పోయినట్టు మీరు ప్రూవ్ చేస్తే నా ముక్కు నేలకు రాస్తా. మీరు ప్రూవ్ చేయగలుగుతారు నేను ఢిల్లీ పోయినట్టు? మీరు నేను ఎవరితో నా అధికారులతో మాట్లాడినట్టు ఫోన్ సంభాషణ చేసినట్టు మీరు ఫోన్ రికార్డ్ చేసి తీయగలుగుతారా? నా ముక్కు నేలకు రాస్తా. నేను ఎవరితో మాట్లాడలే. కొన్ని సంప్రదింపులు వచ్చినాయని చెప్తున్నా, క్లియర్గా చెప్తున్నా, దాచిపెడతలేను. కొంతమంది ఒక ఇంట్లో ఒక పెళ్ళింటికి వచ్చిన అమ్మాయి ఉంటుంది. ఆ ఇంటికి పోయినప్పుడు మీ అమ్మాయి బాగుందా, పెళ్లి చేస్తావా, అబ్బా సంబంధం చూడాలని అడుగుతారు. ఆ సంబంధం ఏదైనా తీసుకొచ్చి అనుకోతున్నా, ఆ అమ్మాయిని సంబంధం చూడ అమ్మాయిని అంటగడతామా మనం? వచ్చిన పార్టీ ఎట్లాంటిది, మన పార్టీ మారడం కరెక్టా, పార్టీ నిర్ణయం తీసుకోవడం కరెక్టా, ఎంపీగా పోవడం కరెక్టా, రాజకీయంగా ఇలాగే ఉండడం కరెక్టా, నేను ఆలోచన చేసుకోవాలి. నాకు విజ్ఞత లేదా? నేను పశువునా? నేను మనిషిని కదా. ఎవరు ఆహ్వానిస్తే వాళ్ళు ఎప్పుడు వెళ్ళిపోతారా? లేదు కదా. నాకు విజ్ఞత ఉంది కదా. అసలు పోటీ చేయాలా లేదా? నెంబర్ 1, పోటీ చేస్తే ఏ ఎక్కడి నుంచి చేయాలి, ఎంపిక చేయాలా, మహబూబ్నగర్ నుంచి చేయాలా, మల్కాజ్గిరి చేయాలి? నేను ఇప్పుడు మల్కాజ్గిరి ఇలా కొత్తగా రాలే. నేను 14 నుంచి ఇలా ఈ నా నియోజకవర్గం కొంతమంది నేనంటే పడవలో ప్రచారం చేస్తున్నది. 2014 ఎమ్మెల్యే అయినా కానీ నేను మల్కాజ్గిరి ఎంపీ అన్నారు. ఎందుకన్నారు నాకు అర్థం కాలేదు. మరి ఏమంటారు మరి? నేను ఇక్కడ ఎమ్మెల్యేగా ఉండి అక్కడ ఎంపీగా పోతామని చెప్పిన మాట వాస్తవంగా మీరే చెప్పండి, మీరే అంటారు వాస్తవం అని. 2018 ఎన్నికల్లో 55,000తో గెలిచిన నేను అప్పుడు ఎన్నికలు పోటీ చేస్తే ఈసారి పోటీ చేయడు, మల్కాజ్గిరి ఎంపీ పోతాడని చెప్పి. అది మల్కాజ్గిరి నాకేం అవినాభావ సంబంధం ఉండి వద్దంటూ నా దగ్గరకు వస్తుంది మల్కాజ్గిరి. ఎందుకో నాకు తెలియదు మరి ఎందుకు వస్తుందో నాకైతే అర్థం కాలేదు. మరి అది నాయకులే మల్కాజ్గిరి మల్కాజ్గిరి, మరి ఇక్కడ ఉండాలని నేను వద్దా? మరి నాయకులే వెళ్ళిపోయి
మీరు పార్టీ ఎంపీకి ట్రై చేస్తుంది కానీ మళ్ళీ వైరల్ అవుతుంది.
నీకు నోరుంది, నీకు పెద్ద, నువ్వేమైనా మాట్లాడచ్చు.
నేనని కాదు, నేనని కాదు, లేలే అని అంటుండ్రు.
టఫ్ ఉందని నువ్వే అంటున్నావు, పార్టీ మారుతాడని నువ్వే అంటున్నావు, పార్టీ ఏమైనా సంప్రదిందని నువ్వే అంటున్నావు.
అది ఎవరో కాదు, ప్రతిపక్షాలు మన దాంట్లో.
విజ్ఞత ఉంది, నాకు గోల్ ఉంది. నేను ఒక కాన్సెప్ట్తో రాజకీయాలకు వచ్చిన, కాన్సెప్ట్ తప్పి రాజకీయాలకు రాలేదు. నాకు ఎదుటి వ్యక్తికి ఉందా లేదా నాకు అనవసరం, నాకైతే ఉంది, అది నేను భావిస్తా.
మళ్ళీ ఇంకో మాట ఏమొస్తుంది అంటే.
రేపేం జరుగుతుందో నాకే తెలియదు, రేపేం జరుగుతుందో నీకే తెలియదు. స్టిల్ ఈ రోజు నేను మాట్లాడినంత వరకు నేను ఎక్కడ ఏ నిర్ణయం తీసుకోలేదు, ఎవరిని కలవలేదు.
ఇప్పుడు మీకు ఆహ్వానం సంప్రదింపులు చేసిన పార్టీలు ఏంటి సార్?
కానీ కొన్ని పార్టీలు నన్ను సంప్రదించిన మాట వాస్తవం. మీకేమన్నా ఇష్టం ఉంటే, అవకాశం ఉంటే మా పార్టీ ద్వారా మీరు పోటీ చేయండి అని నాకు వర్తమానం వచ్చిన మాట వాస్తవం. అది నేను పార్టీ అధిష్టానానికి చెప్పాను.
ఏ పార్టీ?
మీరు అడుగుతున్న పార్టీలో 3 పార్టీలు వచ్చినాయని చెప్తున్నాను. మా పార్టీ అడిగింది టీఆర్ఎస్ పార్టీ, మల్కాజ్గిరి నుంచి చేయమని కాంగ్రెస్ పార్టీ అడిగింది, బీజేపీ పార్టీ అడిగింది.
మల్కాజ్గిరి.
నేను ఆలోచన చేసుకొని చెప్తాను చెప్పినాక నేను ఎక్కడ వస్తాను ఎవరు చెప్పలేదు. నేను ఈ విషయాన్ని నా అధిష్టానానికి చెప్పిన, నేను మా అధినాయకత్వానికి ఇట్లా నాకు ఆఫర్ ఇస్తున్నారు సార్, నేను కానీ నేను ఏ నిర్ణయం తీసుకోలేదు, ఏ నిర్ణయం తీసుకుని మీకు చెప్పే చేస్తా అని చెప్పాను. నేను రాజకీయాలు పోటీ చేయాలా అనుకుంటే డైరెక్ట్గా సేమ్ ప్రెస్ మీట్ పెడతా, పంచి దావత్ ఇస్తా, మీకు జిల్లాల మంత్రులు ప్రెస్ అంతా పిలుస్తా, చెప్తా నేను వెళ్తున్నాను చెప్తా, దర్జాగా వెళ్తా.
ఎందుకు ఒక పేపర్ అని చెప్పి నేను ఒక పేపర్కి ఎందుకు నేను క్రెడిట్ ఇస్తా? ఒక న్యూస్కి ఎంత క్రెడిట్ ఎందుకు ఇస్తా? నేను అందరికి ఇస్తా కదా ఇస్తే. అదేం లేదు, ఆలోచన లేదు, పార్టీ మారే ఆలోచన నాకు లేదు. మా కుటుంబం కానీ నేను కానీ 4 సంవత్సరాలు హాయిగా ప్రజలు నాకు మంచి విశ్రాంతి ఇచ్చారు. మంచి నా ఆరోగ్యాన్ని కాపాడుకుంటా, నన్ను ఆరోగ్యాన్ని కాపాడుకొని నా వ్యాపారాన్ని కాపాడుకొని వారానికి 2 సార్లు 3 సార్లు నియోజకవర్గానికి వస్తా. నా కొరకు పనిచేసినటువంటి నాయకులు కార్యకర్తలను వాళ్ళు కాపాడుకుంటా, వాళ్ళకి ఎక్కడ ఇబ్బంది జరిగినా నేను వాళ్ళతో ఇబ్బందులు పాలుపంచుకుంటాను. ఇప్పుడు మీకు తెలుసు, నేను ఆల్రెడీ ఇప్పటికీ 119 నియోజకవర్గాలు ఉన్నాయి, మీకు తెలియాలి. నియోజకవర్గ స్థాయి సమీక్ష ఎక్కడ జరగాలి? కందులూరులో జరుగుతుంది. అది మండలానికి గ్రామాలకు వెళ్ళి 10 మందిని 15 మందిని పిలిపించి అసలు ఎందుకు పొరపాటు జరిగింది, దేనివల్ల పొరపాటు జరిగిందని వాళ్ళతో మాట్లాడిస్తున్నా. ఇప్పుడు 2, 3 గంటలు 4 గంటలు ఒక మండలం మీద సమీక్ష పెట్టినా, ఎక్కడైనా పెట్టినా? మరి ఇక్కడ ఎందుకు పెట్టిండ్రు అంటే నేను నా తప్పు జరిగి ఉండొచ్చు, నా తప్పు జరిగితే మీరు నిర్భయంగా చెప్పి మనిషి అయిన వాడు తప్పు చేస్తాడు. మనిషికి పుట్టినంటే తప్పు చేయడమే ఆయన అలవాటు. మరి నేను తప్పు మైక్ ఇచ్చి మాట్లాడిస్తున్నా. మరి నేను మల్కాజ్గిరి పోయి గీర వచ్చి నా సమీక్షలు ఎందుకు పెడతా? నేను మల్కాజ్గిరి పోయేటట్టు నేను వచ్చి ఈ నాయకులతో నేను ఎందుకు మాట్లాడతాను? నాకేమవసరం? ఈ క్యాడర్ నాతోనే అవసరం. ఆడికే పిలిపించుకొని 10 మందిని పిలిపించుకొని నాన్నే మాట్లాడిపోతున్నారు పోయి చెప్పేస్తా కదా. మరి పోయేటోని అయితే ఇక్కడికి వచ్చి నేను సమీక్షలు ఎందుకు పెడతా? 10వ తారీఖు నాడు నియోజకవర్గ స్థాయి 2500 మంది కార్యకర్తలతోని సమీక్ష ఎందుకు పెడతా? హరీష్.